ప్రేమ ఇది ఎంత దూరానికైనా తీసుకెళ్తుంది. ప్రేమించుకున్న వాళ్ళు ఖచ్చితంగాను ఏ సందులు, గొంతులు, తుప్పలు, బీచ్లు, గట్లు, గుట్టలు అన్నీ ఎక్కడ వాళ్ళకి ప్లేస్ దొరికితే అక్కడ కూర్చొని వాళ్ళు మాట్లాడుకుంటారు. ఏ కాస్త సమయం దొరికినా కూడా వాళ్ళు 5 నిమిషాలు, 10 నిమిషాలు ఏదో ఒక చోట ప్రశాంతంగా స్పెండ్ చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. అయితే ఖచ్చితంగా ప్రతి ప్రేమికులు అంటే 100లోని ఒక 70% ప్రేమికులు పర్సనల్ గా ఏదో ఒక చోట సుదూర ప్రాంతాలలోని ఎవరు రాని చోట ఇట్లాగా కలవాలి అని ట్రై చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఎలాంటి ఆటంకం కలగకూడదని. బట్ ఇలాంటప్పుడే చాలా రకాల ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మిమ్మల్ని ఎవరైనా ఒకవేళ కనిపెడుతూ ఉంటే మాత్రము ఖచ్చితంగా మీ మీద దాడి జరిగే అవకాశం ఉంటుంది. ఐదర్ దొంగతనం కావచ్చు, లేదా ఆ దొంగతనంలోనే మీరు ఎదురుదాడి చేసే ప్రయత్నంలోనే మర్డర్ చేయొచ్చు. లేదు అని అనుకుంటే మీరు ప్రేమించిన అమ్మాయిని ఖచ్చితంగా ఎత్తుకెళ్ళిపోయి ఏదైనా చేసే అఘాయిత్యం కూడా జరిగే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఖచ్చితంగాను ప్రేమని ఎంకరేజ్ చేయడం కాదు, అంటే ప్రేమించుకోండి అని చెప్తున్నారేంటి అని చెప్పేసి పెద్దోళ్ళకి కోపం రావచ్చు. ప్రేమించుకోమని చెప్పడం లేదు. మనం చెప్పినా చెప్పకపోయినా కూడా సొసైటీలోని ఇలాంటి జంటలు చాలా మంది ఉంటారు. అలా ఉన్న జంటలు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా మీరు ఏదో సీక్రెట్ ప్లేస్కి వెళ్తున్నాం కదా, నా లవ్వరే కదా ఈ అబ్బాయి అని నమ్మి వెళ్ళడము, ఇట్లాంటివి చేసేటప్పుడు కాస్త అప్రమత్తంగా ఉండండి అని హెచ్చరిక. ఎందుకంటే ఒకవేళ ఆడపిల్లకు కానీ ఆ సదరు అబ్బాయికి కానీ ఏదైనా జరిగితే ఖచ్చితంగా ఆ కుటుంబం కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది, ఏదైనా జరిగితే తప్పనిసరిగా. సో దానికోసము అవేర్నెస్ తేవడం కోసమే ఈ వీడియో చేస్తూ ఉన్నాము. ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలోన ఒక దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ఇవి మనం సినిమాల్లో చూస్తూ ఉంటాము. చాలా సినిమాస్ లోని క్రైమ్ థ్రిల్లింగ్ సినిమాల్లోని ఇలాగే అమ్మాయిని ఒక గ్యాంగ్ ఎత్తుకుని వెళ్ళిపోవడము లవర్ నుంచి, ఇట్లాంటివి చూస్తూ ఉంటాం. బట్ సినిమాని తలపించేలాగా రాజమండ్రిలో అయితే ఒక ఘటన చోటు చేసుకుంది. ఇద్దరు లవర్స్ ఆ రాజమండ్రి జైలుకి పక్క, అంటే అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ ఉంటుంది, జైలు అంటే అక్కడ ఆ పోలీసులు తిరుగుతూ ఉంటారు, పహారా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఎంత భయం లేకుండా వీళ్ళు ఇలాంటి పని చేశారు అని తలుచుకుంటేనే భయం వేస్తుంది. అంటే అలా పోలీసులు లేని ఏరియాలో, అంటే ఎలాంటి అధికారులు కానీ ఎలాంటి రక్షణ లేని ఏరియాలోని మనుషులు సంచరించలేని ప్రదేశాలకు వెళ్ళడం ఎంత ప్రమాదమో మీరు గుర్తించడం చాలా అవసరం. సో ఈ కేసులోనైతే మాత్రము ఇద్దరు లవర్స్ రాజమండ్రి జైలుకి పక్కనే ఉన్న పార్క్ లో వెళ్ళి వాళ్ళు సాయంత్రం ఆ టైంలోనే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇలాంటి టైంలోనే మరి ఎప్పటి నుంచి కాపు కాసారా, లేకపోతే సడన్ అంటే వాళ్ళు అట్లాగే అటాక్ చేస్తూ ఉంటారా? ఇంతకు ముందు కూడా గతంలో కూడా చాలా కేసెస్ ఉండే ఉంటాయి. ఒక బ్లేడ్ బ్యాచ్ అనే ఒక బ్యాచ్ ఉంది. ఆ బ్లేడ్ బ్యాచ్ అలాగే ఇంకొక యువకుడు కూడాను కలిసి అయితే ఇక్కడ ఈ దారుణానికి ఒడిగట్టినట్లుగా తెలుస్తూ ఉంది. ఈ దారుణానికి ఒడిగట్టి వాళ్ళు అక్కడ నుంచి కూడా ఈ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళ మీద దాడి చేశారు. బాలికను అక్కడ నుంచి వేరే ప్రాంతానికి అయితే తీసుకుని వెళ్ళిపోయారు. అనంతరం ఆమె పైన పూర్తిగా అత్యాచారం చేయడానికి అయితే తెగబడ్డారు. దీని విషయంలో పోలీస్ స్టేషన్ కి అయితే కంప్లైంట్ చేరింది. నిందితుడు స్థానికంగా ఉన్న రామ్దాస్ పేటకు చెందిన పెద్ద గింజ అని చెప్పేసి ఆ వ్యక్తిగా వీళ్ళు గుర్తించడం జరిగింది. సో ఆ అమ్మాయిని అక్కడి నుంచి దాడి చేసేసి, ఎందుకంటే వాళ్ళు బ్లేడ్ బ్యాచ్ అంటే మీకు రాజమండ్రి, విజయవాడ ఈ ప్రాంతాల్లో కూడా ఈ బ్లేడ్ బ్యాచెస్ అనేవి తిరుగుతూ ఉంటాయి. మనం ఏవో కథల్లోని పాత సినిమాల్లోని చూస్తూ ఉంటాము. చెడ్డీ గ్యాంగ్స్ అని, బ్లేడ్ బ్యాచ్ అని ఇట్లాంటి వాళ్ళు ఉంటూ ఉంటారు. సో అప్రమత్తంగా ఉండండి ఖచ్చితంగాను. మనం వెనక నుంచి మనం గమనించాం ఎవరు దాడి చేస్తారు ఏంటి అనేది. సో అట్లాగా వీళ్ళు పర్సనల్ గా ఉన్న టైంలో వాళ్ళు వచ్చి అటాక్ చేయడము, బ్లేడ్లతోనో కత్తులతోనో దేనితోనో బెదిరించి ఉంటారు. ఆ అమ్మాయిని అయితే అక్కడి నుంచి ఎత్తుకుని వెళ్ళిపోయారు. సో వెళ్ళిపోయిన తర్వాత పోలీసులకి అయితే సమాచారం చేరవేశారు. బట్ ఈ లోపు ఒకవేళ నిజంగానే ఏదైనా జరిగి ఉండన్నా, అత్యాచారం జరిగినా, లేదా అమ్మాయిని ఏదైనా చేసి హతమొందించినా కూడా నిజంగానే అది చాలా విషాదంగా మారుతుంది. మరి పోలీసులు అయితే మాత్రము ఆ పర్సన్ ఎవరు అనేది కేసు నమోదు చేసుకుని రామ్దాస్ పేటకు చెందిన పెద్ద గింజాగా అనే వ్యక్తిగా వాళ్ళు గుర్తించారు. గుర్తించంటే గతంలో కూడా ఎలాంటి నేరాలకు ఏమైనా పాల్పడ్డాడు ఇవన్నీ కూడా వాళ్ళు ఆరాధిస్తూ ఉన్నారు. అలాగే వీళ్ళ మీద పోక్సో చట్టం కింద కేసును కూడా నమోదు చేశారు. అలాగే బాలిక ప్రియుడి పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో వీళ్ళ మీద కూడా, ఎందుకంటే అవి చేసినందుకు వీళ్ళ మీద చేస్తారు. అండ్ అబ్బాయి అమ్మాయి నిన్నాళ్ళ నుంచి ప్రేమిస్తూ ఉన్నాడు. ఒకవేళ ఆ అబ్బాయి ఏమైనా ప్లాన్ చేసి వీళ్ళని ఆ టైంకి రమ్మనమని చెప్పాడు. ఎందుకంటే చాలా వరకు గ్యాంగ్ రేప్స్ జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఆడపిల్ల చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి. మీరు ఏదో సోషల్ మీడియాలో స్టంట్స్ చేస్తున్నాము, ఇన్స్టాలో రీల్స్ పోస్ట్ చేస్తున్నాము అనేది కాదు. మిమ్మల్ని కనిపెట్టుకున్న ఉన్న ఇవి కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా చాలా అప్రమత్తంగా ఉండండి. ప్రతి అబ్బాయిని కానీ ప్రతి అమ్మాయిని కానీ గుడ్డిగా నమ్మి మీరు వేరే ఏదైనా ఎవరూ లేని ప్రదేశాలకు వెళ్ళండి, నిర్మానుష్యంగా ఉన్న ప్లేసెస్ కి వెళ్ళడం ఇట్లాంటివి మాత్రం అస్సలు చేయొద్దు. మరి ఈ విషయంలోనైతే పోలీసులు కేసు దర్యాప్తు చేసుకుని నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో అప్రమత్తంగా ఉండండి ప్రతి ఒక్కరూ కూడాను. అలాగే కేవలం ఇది పెళ్ళైన వాళ్ళ, ప్రేమించుకున్న వాళ్ళకి అని కాదు, ఈవెన్ పెళ్ళైన కొత్త జంటలు కూడా ఏదైనా పార్కుకు వెళ్ళినా ఎవరు లేని పెళ్ళైన కొత్తలో కొంతమందికి పర్సనల్ గా గడుపుతూ ఉంటారు. వాళ్ళు అందరూ ఒక దగ్గర ఉంటే వాళ్ళు కొంచెం దూరంగా వెళ్ళి అక్కడ కూర్చొని ముచ్చట్లాడుకుంటూ ఉంటారు. సో ఇలాంటి టైంలో కూడా నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశాలకు మాత్రం దయచేసి ఎవరు వెళ్ళొద్దు. దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రకరకాల గ్యాంగ్స్ తిరుగుతూ ఉంటాయి. తీరా మనం అంతా జరిగిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటామంటే కుదరదు. అప్పుడు మనం చేయగలిగింది ఏమీ ఉండదు. సో అప్రమత్తంగా అయితే ఉండండి.